నమస్తే అండి. డాంబు రోడ్కి నాలుగు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. మంచి రెడ్ సాయిల్ భూమి అండి. మంచి రెడ్ సాయిల్ భూమి అండి. హుమ్నాబాద్ తాలూకా అండి, బీదర్ డిస్టిక్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. ఓన్లీ టూ అండ్ హాఫ్ అవర్స్లో ఈ సైడ్ కాడికి మీరు రావచ్చండి. ఓన్లీ టూ అండ్ హాఫ్ అవర్స్లో ఈ సైడ్ కాడికి మీరు రావచ్చండి. ముంబై హైవే నుంచి ఓన్లీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. అది కూడా చాలా మంచి రోడ్ ఉంటుందండి. ఓకే, ఇంకా డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా క్లియర్ ప్రాపర్టీ అండి. వన్ ఆర్ టూ డేస్లో రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ప్రతి ఒక్క చెట్లకి, ఫామ్ హౌస్కి, అగ్రికల్చర్కి సూటబుల్ ల్యాండ్ అండి. ఓకే, ఈ సైడ్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైడ్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. టోటల్ ఫోర్ ఎకర్స్ అండి. ట్వంటీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుందండి. టోటల్ ఫోర్ ఎకర్స్ అండి, ట్వంటీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుందండి. ఓకే, అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి, ఎవరికైనా కావాలన్నా కూడా. ఓకే.